హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో అయితే వినాయక చవితి రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు ప్రిపరేషన్ అంతా చిన్న వీడియోలా అయితే తీశాను. సో ముందుగా అయితే పూజ కోసం అరటి చెట్లను అయితే రెడీ చేసుకున్నాను. డబ్బాలో బియ్యం పోసి అందులో అయితే అరటి చెట్లను అయితే పెట్టాను. సో ఏదైనా పూజకి అరటి చెట్లు ఉంటే ఆ కళ వేరు కదా, పచ్చగా కనిపిస్తుంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, పూజ కూడా చాలా బాగుంటుంది. సో ముందుగా అరటి చెట్టుని అయితే ప్రిపేర్ పెట్టేసి నెక్స్ట్ ఇక్కడ దీపాలన్నీ రెడీ చేసుకుంటున్నాను. నార్మల్గా రోజు చేసుకునే నిత్య పూజ అయితే చేసేసి నెక్స్ట్ ఇక్కడ వినాయకుడి పూజ కోసం మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ పత్రి, ఫ్రూట్స్ అన్నీ కూడాను ఇలా క్లీన్ చేసేసి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇక్కడ దీపారాధన చేసి వినాయకుడిని కూడా పెట్టేశామన్నమాట. ఇలా వినాయకుడిని పెట్టాక మనం తెచ్చుకున్న ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ పెట్టి ప్రసాదంగా అయితే మేము ఎక్కువగా చిన్నప్పటి నుంచి అలవాటు పాలుండలు చేసి పెడతాము ఫస్ట్ అయితే. సో అలా పాలుండలు కూడా చేసి పెట్టేసి కథ అయితే చదువుకుంటే మా వినాయక చవితి పూజ అయితే అయిపోయింది. సింపుల్గా అయితే మా బొజ్జ గణపయ్య పూజను అయితే ఇలా చేసుకున్నాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో బ్యూటిఫుల్గా కూడా ఉంది కదా. సో మా వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.